మన వాళ్ళకి మంచి ఉందంటేనే నేను న్యాయం చేయడానికి ప్రయత్నించాను తప్పితే చెడు ఉన్న దగ్గర ఎక్కడా కూడా నేను ఎవరిని పురికొల్పలా. ఆ రకంగా నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయంలో అంతా ఒక కుటుంబంలాగా ముందుకు తీసుకెళ్ళాం. కానీ ఈరోజు రాష్ట్రంలో నేను ఇంకొక దురదృష్టకరమైన మాట చెప్పడానికి కూడా నాకు బాధగా ఉంది. ఇటీవల చివరిసారిగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు గతంలోనూ రెండు సందర్భాల్లో చెప్పారు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, లోకేష్ని తిట్టావు, మరి నేను నిన్ను ఎట్లా ఓన్ చేసుకోవాలని చెప్పి అడిగారు. చంద్రబాబు నాయుడు గారిని తిడితే, లోకేష్ని తిడితే, లేకపోతే ఒకళ్ళ ఇళ్ల మీద తగులుకు కర్రలు తీసుకుని వెళ్తే, కార్యాలయాలు కూలగొడితే పదవులు ఇస్తామంటే, ఎంపీ సీట్లు ఇస్తాం, ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే చెప్పారు. రాబోయే రోజుల్లో తిట్టని వాళ్ళకి నేను ఎమ్మెల్యే సీట్లు ఇవ్వను, పార్లమెంట్ సభ్యులుగా సీట్లు ఇవ్వనని చెప్పి చెప్పారు. మరి అక్కడ నేను మంచి చేసేవాడిని తప్పితే చెడు చేసేవాడిని కాదు, అనవసరంగా ఒకరి మీద నోరు పారేసుకునేవాడిని కాదు, బూతులు తిట్టడం నా వల్ల కాని పని. హుందాగా విలువలతో కూడిన రాజకీయం అయితే నేను చేయగలుగుతాను తప్పితే విలువలు తప్పి రాజకీయం కోసం ఎదుటి వాళ్ళ మీద అభాండాలు వేసి నేను మాట్లాడలేను అని చెప్పి ఈ నిర్ణయానికి నేను రావటం జరిగింది. ఈ పై కారణాలు, ఈ కారణాలు ఇత్యాది కారణాలన్నిటితో పట్టుకొని ఇక నా మనసు ఎన్ని సంవత్సరాలైనా సరే ఒకే వేదిక నుంచి రాజకీయం చేయాలని చేస్తానని చెప్పి చెప్పిన నాకు దానికి తగ్గ విలువ కానీ, మర్యాద కానీ, గౌరవం కానీ ఏమీ దక్కకపోగా చివరికి చెప్పారు మొన్న ఎన్నికలు మొన్న చివరిసారి కలిసినప్పుడు, నీకు ఈసారి ఎన్నికల్లో ఆర్థిక వనరులు కూడా సమకూరుస్తాం, నీకు ఇబ్బంది లేకుండా చూస్తాం. చివరికి మొన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారంట, అందరూ నేను టికెట్ లేకపోతే వెళ్ళినోళ్ళు, కృష్ణప్రసాద్ నేను టికెట్ ఇస్తాను అంటే కూడా రాకుండా వెళ్ళిపోతా ఉన్నాడు, అన్ని వనరులు సమకూరుస్తా అంటే కూడా రావట్లేదు. అంటే ఒకసారి మనసు గాయపడిన తర్వాత వాళ్ళు నిలువెత్తు బంగారం ఇస్తామన్నా ఈ వెళ్తాం ఈ కృష్ణప్రసాద్కి చేత కాదు. గౌరవ మర్యాద లేని దగ్గర రాజకీయం చేయలేను అనే ఉద్దేశంతోనే నేను పక్కకు జరిగాను. ఎదుటి వాళ్ళని అసందర్భంగా తిట్టడం, గెలిపించుకున్న కార్యకర్తలకి నాయకులకి బిల్లులు రాక అన్యాయం అయిపోవటం, మనము మనకు ఓట్లేసి గెలిపించిన మన ప్రాంతానికి అభివృద్ధి చేయలేకపోయినప్పుడు మరి ఆ వేదికలో నేను ఎందుకు ఉండాలి, ఆ వేదిక మీద నుంచి నేను ఎందుకు ముందుకు సాగాలి అని చెప్పి నన్ను పార్టీ పెద్దలందరూ, నేను సాక్షాత్తు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అంతటి గురుభావంతో చూస్తారు. పాపం పెద్ద ఆయన కూడా ఫోన్ చేశారు నాకు, కృష్ణప్రసాద్ గారు మీరు తొందరపడొద్దు, మీకు రాబోయే రోజుల్లో చాలా మంచి రోజులు ఉన్నాయి, తప్పకుండా మీకోసం నేను అన్ని రకాల చర్యలు తీసుకుంటాను, మీకు పార్టీలో సముచిత గౌరవప్రదమైన స్థానం అన్ని కల్పించే బాధ్యత నాది అని చెప్పి వారి మాట చెప్పినా కూడా నేను ఇక నా మనసుని ఆ జరిగిన పరిణామాలు, గత నాలుగున్నర సంవత్సరాల నుంచి జరిగిన విధానాలు ఇవన్నీ చూసిన తర్వాత నా మనసు మార్చుకోలేదు.
కాలం భవిష్యత్తు నా నిర్ణయాన్ని ముందుకు సాగుతుంది, నిర్ణయం మేరకే నేను ముందుకు సాగుతాను అనే ఉద్దేశంతో నేను నిర్ణయం తీసుకోవటం, పార్టీకి కొంచెం దూరంగా ఉండటం, పార్టీ హడావుడిగా కొత్త ఇన్ఛార్జీని నియమించటం, కొత్త ఇన్ఛార్జీని నియమించిన తర్వాత నాకంటూ పార్టీలో ఒక ప్రత్యేకమైన పాత్ర కానీ, నేను మొన్నటి వరకు రాజకీయాలకి స్వస్తి పలికి వెళ్ళి మళ్ళీ నా వ్యాపార జీవితం అది గడుపుదాం అనుకున్నాను. కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ ఏదో ఒకటి మీరు కొనసాగాల్సిందే తప్పితే రాజకీయాల నుంచి రిటైర్ కావద్దు అని చెప్పి మిత్రులు చెప్పారు. ఇవన్నీ కుటుంబంతో, కుటుంబం అంటే నన్ను అభిమానించే నా కుటుంబ శ్రేయోభిలాషులు అందరితో మాట్లాడి త్వరలో నా నిర్ణయాన్ని మీ అందరికీ తెలియజేస్తా. ఏమైనా ఈ ఆరు సంవత్సరాలు మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు అని నన్ను గౌరవించిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నాతో కలిసి మనమందరం కలిసి మైలవరం నియోజకవర్గంలో ఒక్క తాటి మీద నడిచాం. ఆ రోజు నేను ఎవరిని ప్రతిపక్షాన్ని అనుచిత భాషలో కానీ ఉద్దేశపూర్వకమైనటువంటి దుర్భాషలాంటి కానీ ఎక్కడ ఆడలేదు.